యుగాలన్నిటిలోకి మొదటి యుగం కృతయుగం. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచేది కాబట్టి ఈ యుగాన్ని సత్యయుగంగా కూడా పిలిచేవారు. ఈ యుగంలో శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా భూమండలాన్ని పరిపాలించాడు. ఈ యుగం యొక్క కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో మంచి మానవత్వంతో నిస్వార్థంగా జీవించారు. ఆరోగ్య సమస్యలు కూడా ఉండేవి కాదు. మోసం, ఈర్ష్య, ద్వేషాలకు కృతయుగంలో అసలు చోటే లేదు. వర్ణాశ్రమ ధర్మాలలో భాగంగా దైవ కార్యాలు, యజ్ఞయాగాదులు, ధ్యాన, యోగ ప్రక్రియలను నిర్వహించి మోక్ష సిద్ధిని పొందేవారు. ఈ కృతయుగంలో మనిషి ఎత్తు ముప్పై రెండు అడుగులతో ఇచ్ఛామరణం అంటే వారు కోరుకున్నప్పుడే మరణం పొందేలా ఉండేది. కృతయుగానికి రాజుగా సూర్యుడు, మంత్రిగా బృహస్పతి ఉండేవారు. సూర్యుడి ప్రభావంతో క్షత్రియులు, బృహస్పతి అంటే గురు ప్రభావంతో సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన జరిగింది. సత్యయుగం నుంచి కలియుగం వరకు ధర్మం, జ్ఞానం, మేధో సామర్థ్యం, భావోద్వేగం, శారీరక బలం, ఆకృతి క్రమంగా క్షీణించడం మొదలైంది. ఈ యుగం ముగిసిన వెంటనే అంటే కృతయుగం తర్వాత త్రేతాయుగం మొదలైంది. ఈ యుగంలో శ్రీరాముడిగా మానవ రూపంలో అవతరించిన శ్రీమన్నారాయణుడు రాక్షసుడైన రావణుడిని పరశురాముడిగా అవతరించి కార్తవీర్యార్జునుడిని సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం యొక్క కాల పరిమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో స్వార్థం, లోభం లాంటి లక్షణాలు మానవుల్లో చేరటం ప్రారంభమైంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మరియు శూద్రులనే వర్ణ వ్యవస్థ ఈ యుగంతోనే ప్రారంభమైంది. ఈ యుగంలో మానవుల ఎత్తు ఇరవై ఒక్క అడుగులు, ఆయుర్దాయం పదివేల సంవత్సరాలుగా ఉండేది. ఈ త్రేతాయుగానికి రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బాహుబల పరాక్రముడు. అయితే రాక్షస గురువైన శుక్రాచార్యుడు మాయ, మంత్ర, తంత్రవాది. కుజుడికి పరమశత్రువు. రాజు మాట మంత్రి మాట కలవకపోవటం వల్ల మంత్రులంతా క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించేశారు. స్త్రీ వ్యామోహంతో కలహాలను పెంచి దైవ కార్యాలను నిర్వహించే వంశాలన్నిటినీ అంతరించిపోయేలా చేశారు. ఇలా రాక్షసులు మరియు దుర్మార్గుల కారణంగా ఈ యుగంలో ఒక్కొక్క భాగం పూర్తిగా దెబ్బతిని యుగాంతానికి దారితీసింది. త్రేతాయుగం ముగిసిన తర్వాత వచ్చేదే ద్వాపరయుగం. ఈ యుగంలోనే శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునిగా అవతరించాడు. ఈ యుగం యొక్క కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఈ యుగంలో మానవుడు స్వార్థం, ఈర్ష్య వంటి అవలక్షణాలను పుణికిపుచ్చుకొని ఎన్నో అధర్మాలకు పాల్పడ్డాడు. రాజ్యం కోసం సొంత సోదరులతోనే కురుక్షేత్ర యుద్ధం చేసిన దుర్యోధనుడే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. వర్ణ వ్యవస్థ ఆధారంగా వృత్తులు నిర్ణయించబడ్డాయి. వేద విద్య బ్రాహ్మణులకు, రాజ్యపాలన, యుద్ధ విద్యలు క్షత్రియులకు, వ్యాపారాలు వైశ్యులకు ఉండగా శూద్రులను అంటరాని వారిగా పరిగణించబడ్డారు. వేదాలను ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం అని నాలుగు భాగాలుగా వర్గీకరించారు. ఈ వర్గీకరణ కారణంగానే విభిన్న వృత్తులు, కార్యకలాపాలు ఉనికిలోకి వచ్చాయి. ద్వాపరయుగంలో మనిషి ఎత్తు పది అడుగులు, ఆయుర్దాయం వెయ్యి సంవత్సరాలుగా ఉండేది. ద్వాపరయుగానికి రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం అవ్వటం వల్ల ఒకరంటే మరొకరికి పడేది కాదు. అందువల్లనే దుష్టులను నాశనం చేయటానికి స్వయంగా నారాయణుడే శ్రీకృష్ణునిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించిన వెంటనే కలియుగం మొదలైంది. ఈ యుగం యొక్క కాల పరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అందులో సుమారుగా ఐదు వేల సంవత్సరాలు ఇప్పటికే గడిచిపోయాయి. మనం ప్రస్తుతం జీవిస్తున్నదే కలియుగం. ఈ యుగానికి రాజుగా శని, మంత్రిగా రాహుకేతువులు ఉన్నారు. రాహుకేతువులిద్దరికీ ఒకరంటే మరొకరికి పడదు. రాహు శనికి మిత్రుడు. ఈ యుగంలో హింసా సిద్ధాంతం ఎక్కువైంది. అధర్మంతో పాటుగా కుల, మత, ప్రాంతీయ ద్వేషాలు బాగా పెరిగిపోయాయి. మంచివాళ్లంతా దుర్మార్గులతో పీడించబడతారు. కలియుగంలో విలువలు పతనమైపోయి కామ, క్రోధ, లోభాలు, స్వార్థం, అసూయ, ఈర్ష్య, ద్వేషాలు ఉచ్చస్థితికి చేరిపోయి ఎన్నో దారుణాలకు మానవులు పాల్పడతారు. ఈ విధంగా కలియుగంలో మంచికి చోటు లేకుండా తరచుగా గొడవలతో ధర్మం ఒంటికాలుపై నడుస్తూ అందరూ అధర్మానికే మొగ్గు చూపిస్తారు. కలియుగాంతం జరిగేటప్పుడు కల్కి భగవానుడు అవతరించి శివుని గురించి తపస్సు చేసి వరంగా ఖడ్గాన్ని పొంది కలి రాక్షసుడితో యుద్ధంతో దుష్ట శిక్షణ చేసి సత్యయుగాన్ని పునఃస్థాపిస్తాడని అంటారు. ఈ యుగంలో మానవుడు ఆరడుగుల ఎత్తు, వంద సంవత్సరాల ఆయుర్దాయంతో ఉంటూ యుగాంతం వచ్చేటప్పటికి ఎత్తు మెల్లిమెల్లిగా తగ్గిపోయి ఆయు ప్రమాణం పన్నెండేళ్లకు చేరుకుంటుంది.